డిసెంబర్ పద్నాలుగవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఆదివారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఆరు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ముందుగా అనంతపురం టమోటా స్టాక్ విషయానికి వస్తే ఈరోజు స్టాకు ఎనభై మూడు వేల క్రేట్లు అయితే రావడం జరిగింది. Eighty three thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే నిన్నటికంటే కొంచెం మంచిగానే అయితే వెళ్తున్నాయి, స్వల్పంగా అయితే ధరలు అయితే పెరిగాయి. ఇక్కడ పదహైదు కేజీల బాక్సులు మూడో రకం కాయలు వంద రూపాయల నుంచి ప్రారంభమై వంద యాభై రెండు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై మూడు వందలు మూడు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు మూడు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందలు నాలుగు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఇక టాప్ రేట్ల విషయానికి వస్తే ఐదు వందలు టాప్ రేట్ పడింది. పాంచ్ సో రూపాయ ఫైవ్ హండ్రెడ్ రూపీస్. నిన్నటికంటే పోల్చుకుంటే ఈరోజు టాప్ ధర తొంభై రూపాయలు పెరిగింది. నిన్న నాలుగు వందల పది రూపాయలు, ఈరోజు ఐదు వందలు.